జీవన హక్కురా. మా విశాఖ ఉక్కు మా ప్రాణ హక్కురా, మా విశాఖ ఉక్కు. ఒకప్పుడి విశాఖంటే చేపలు పట్టే ఊరు, భీముని పట్నం కంటే చాలా చిన్న పల్లెటూరు.
చేపలు పట్టే ఊరు, చాలా చిన్న పల్లెటూరు.
విశాఖ పోర్టొచ్చినాక పెద్ద పట్నమయ్యింది, స్టీలు ప్లాంట్ షిప్ యార్డుతో మహాపట్నమయ్యింది. హిందుస్థాన్ పెట్రోలియం డీసీఐలు, విశాఖ ఉక్కు బిహెచ్ఈఎల్ ఎన్టీపీసీ, ఇలా ఇలా ఇంతకంత ఎంతెంతో ఎదిగింది. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు ఉద్యోగాలొచ్చినాయి, లక్షలాది ఉత్తరాంధ్రులు ఉద్యోగులు అయ్యారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు. కంచెదూకి కాషాయపు ఆవు చేను వేసినట్టు హిందుస్థాన్ జింకును మాయం చేసింది చాలు. మోడీ వచ్చి పబ్లిక్ సెక్టార్ నే అమ్మేస్తుంటే, టీసీఐని మొత్తంగా ప్రైవేటుకు ఇస్తానంటే, కార్మికుల నెత్తురంతా ఎర్రని జెండై ఎగిరి, బతుకు చెడ్డ బిడ్డలంతా బిగిసిన పిడికిళ్ళు ఎత్తి, ఖబర్దారు మోడీ, ఖబర్దారు మోడీ అని కదం తొక్కి తిరగబడి, ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ప్రాణాలడ్డేసి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుతారు. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మటానికి ఆడెవ్వడు, కొనటానికి ఈడెవ్వడు. ఎనభై ఒక్క వార్డుల్లో ఇరవై లక్షల మందితో
ఇరవై లక్షల మందితో
ఆసియాలో వేగంగా పెరుగుతున్న నగరమిది.
పెరుగుతున్న నగరమిది.
గాజువాకలోన నేడు రెండు లక్షలకు పైగా తలసరి ఆదాయంతో ఎదుగుతున్న ప్రాంతమిది.
ఎదుగుతున్న ప్రాంతమిది.
ముప్పై రెండు జీవితాల ప్రాణ త్యాగ ఫలం ఇది, లక్షలాది ప్రజల భూమి సంతర్పణ ఫలితమిది.
సంతర్పణ ఫలితమిది.
ఉద్యోగాలొస్తాయని ఉన్న భూమి సమర్పిస్తే రెంటికి చెడ్డారేబడి సరుకులుగా మార్చేసి నష్టమనే సాకుతోని కమిషన్లు దొబ్బాలని ప్రభుత్వ రంగంలో ఉన్న మా విశాఖ ఉక్కుని
మా విశాఖ ఉక్కుని
ప్రైవేటోళ్లకు ఇచ్చే వ్యూహం బద్దలు చేస్తాం. అమ్మేటోన్ని కొనేటోన్ని సముద్రంలో విసిరేస్తాం. ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా కొనేది? రక్షణ రంగంలో కూడా విదేశాలకు అనుమతిచ్చి
విదేశాలకు అనుమతిచ్చి
దేశద్రోహానికి ఒడిగట్టడమా దేశభక్తి?
ఒడిగట్టడమా దేశభక్తి?
ప్రభుత్వ సంస్థలనన్నీ ఒక్కొక్కటి కుట్ర చేసి ఆదానంబానీలకు అమ్మటమా దేశభక్తి?
అమ్మటమా దేశభక్తి?
వద్దు వద్దు కాషాయం దొంగ దేశభక్తి వద్దు, విశాఖ ప్రజలను ముంచే బీజేపీ భక్తి వద్దు. దేశభక్తి ముసుగుతోని మా విశాఖ జోలికొస్తే
విశాఖ జోలికొస్తే
రక్తంతో మా కార్మిక దేశభక్తి చూపిస్తాం.
దేశభక్తి చూపిస్తాం.
సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. సల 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 మా రక్తం మరుగుతుంది. భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా కొనేది?
ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా కొనేది?
కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు.
కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా విశాఖ ఉక్కు ఇది మా బతుకుల దిక్కు.
మా విశాఖ ఉక్కు ఇది మా బతుకుల దిక్కు.
జాతిని నడిపించే దేశమెన్ను పూసల్లో మా నెత్తురు గడ్డ కట్టి నిలిచిన విశాఖ ఉక్కు మా జీవన హక్కురా. మా విశాఖ ఉక్కు మా ప్రాణ హక్కురో, మా విశాఖ ఉక్కు మా ప్రాణ హక్కురో, మా విశాఖ ఉక్కు మా ప్రాణ హక్కురో, మా విశాఖ ఉక్కు.